భీముడిని వృకోదరుడు అని అంటారు. తన యొక్క ఉదరంలో ఉన్నటువంటి జఠరాగ్ని యొక్క పేరు వృకము. వృకము అనేటువంటి జఠరాగ్ని కలిగినటువంటి వాడు భీముడు. కాబట్టి అతని యొక్క మరో పేరు వృకోదరుడు. వృకము అనేటువంటి అగ్ని ఉదరంలో కలిగిన వాడు వృకోదరుడు అవుతాడు. అయితే సో పాండవ నిర్జల ఏకాదశి మనం అందుకోసం చేసుకున్నాం. ఆయన యొక్క ఉదరంలో ఉన్నటువంటి జఠరాగ్ని యొక్క తీవ్రత చాలా ఎక్కువ. సో ఒక్క పూట కూడా తినకుండా ఉండలేడు. ఇంకా అలాంటిది సో నెలకి 2 సార్లు ఏకాదశి వ్రతం చేయండి, ఏమి తినొద్దు అంటే ఆయన వల్ల కాలేదనమాట. అప్పుడు వేదవ్యాసుడిని అడిగితే, అయ్యా సో నాకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వండి, నేను కూడాను సో వ్రతాన్ని చేయాలనుకుంటున్నాను, కానీ అన్ని రోజులు చేయలేను, 24 వ్రతాలు చేయలేను సంవత్సరానికి 24 సార్లు, కాబట్టి ఒక్క ఏదైనా ఉపాయం చెప్పండి అంటే అప్పుడు సో వేదవ్యాసులు వారు ఆయనకి ఇచ్చారు. అయ్యా నువ్వు ఈ యొక్క నిర్జల ఏకాదశి ఈ యొక్క పక్షంలో జ్యేష్ఠ పక్షంలో వచ్చేటువంటి శుక్ల పక్షంలో వచ్చేటువంటి ఈ యొక్క ఏకాదశి నువ్వు చెయ్యి, చేస్తే కనుక సో నీకు జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క ఏకాదశిని చెయ్యి, నీకు సో అన్ని 24 ఏకాదశుల ఫలం దొరుకుతుంది అని చెప్పి చెప్పారు. అందుకోసమే వృకోదరుడు, ఆయనకు ఉదరంలో వృకం అనేటువంటి అగ్ని కలిగిన వాడు వృకోదరుడు అని చెప్పి.